రామచంద్రపురం నియోజకవర్గాన్ని అమలాపురం నుంచి ఎందుకు తీసి ఇలా కాకినాడలో కలపాలి?
వారు కూడా మనల్ని గోదావరి యువతల వాళ్ళగానే చూస్తారు, మనల్ని కోనసీమ వాసులుగా చూడరు. అందువల్ల కోనసీమ ప్రాతిపదికగా ఏర్పడిన జిల్లా కాబట్టి
మొదటగా సెంటిమెంట్గా మన కోనసీమ వాసులు అవ్వం కాబట్టి
గోదావరి అవతల గోదావరి యువతల మనం గోదావరి కోటిపల్లి ఇటు యానం ఇటువైపు ఇటు రావులపాలెం దాటిన ప్రతి ప్రాంతాన్ని గోదావరి అవతలగానే మాట్లాడతాం.
రామచంద్రపురం నియోజకవర్గాన్ని అమలాపురం నుంచి ఎందుకు తీసి ఇలా కాకినాడలో కలపాలి? ఎందుకంటే ఇప్పుడు అది ఉంది, అప్పుడు ఆ అమలాపురంలో నుంచి తీసి కాకినాడలో ఎందుకు కలపాలి?
ఇప్పుడు అమలాపురం హెడ్ క్వార్టర్గా ఫస్ట్ సెంటిమెంట్గా కోనసీమ భూభాగాన్ని అంతా కూడా కోనసీమ బేస్డ్గా ఒక సెంటిమెంట్ తోటి ఏర్పాటు చేయబడినటువంటి జిల్లా. చిన్నతనం నుంచి కూడా పూర్వీకుల నుంచి గోదావరి అవతల గోదావరి యువతల మనం గోదావరి కోటిపల్లి ఇటు యానం ఇటువైపు ఇటు రావులపాలెం దాటిన ప్రతి ప్రాంతాన్ని గోదావరి అవతలగానే మాట్లాడతాం. మరి దాన్నే కోనసీమగా మనం పరిగణిస్తాం. వారు కూడా మనల్ని గోదావరి యువతల వాళ్ళగానే చూస్తారు, మనల్ని కోనసీమ వాసులుగా చూడరు. అందువల్ల కోనసీమ ప్రాతిపదికగా ఏర్పడిన జిల్లా కాబట్టి మొదటగా సెంటిమెంట్గా మన కోనసీమ వాసులు అవ్వం కాబట్టి కాకినాడ జిల్లా కోరడం ఒక ఆస్పెక్ట్ అయితే, అంతకు మించి భౌగోళికంగా నైసర్గికంగా మరి కాకినాడ అంటే ఇక్కడ జూపాడు దగ్గర నుంచి మొదలుపడి ఇక్కడ ఉండూరు ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా మరి రోడ్డు కన్వీనియన్స్ చాలా తక్కువ సమయంలో కాకినాడ వెళ్ళడానికి అవకాశం ఉంది. అందువల్ల మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఫ్లడ్స్ ఎక్కువగా ఉన్నాయి, ఎంతో ఇబ్బంది పడుతున్నాం రేవు దాటి వెళ్ళాలంటే.
అవును, రేవు దాటి వెళ్ళాలంటే.
అదేవిధంగా మరి అందరికీ తెలుసు, వైద్యపరంగా ఇప్పుడు ఎన్నో ప్రైవేట్ ఆసుపత్రులు వచ్చినప్పటికీ నా చిన్నతనం ముందు నుంచి కూడా ప్రభుత్వ ఆసుపత్రి కాకినాడ అంటే మరి ఎవరికి అనారోగ్యం కలిగినా అర్ధరాత్రి అయినా ఏ సమయం అయినా వెళ్ళడానికి అనుకూలమైంది. అదేవిధంగా జిల్లా కార్యాలయాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలు ఎంతోమంది నాతో సహా కాకినాడలో చదువుకోవడానికి వెళ్ళిన వాళ్ళు విద్య నిమిత్తం కాకినాడ కూడా అలవాటు పడి ఉన్నారు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల వాళ్ళకి బంధువులు కూడా కాకినాడలో సెటిల్ అయ్యి ప్రతి ఒక్కరికి కూడా బంధుత్వాలు ఎక్కువ కొనసాగుతున్నటువంటి సందర్భంలో మరి కాకినాడ జిల్లాలో కలవడం సమంజసమని ప్రజల యొక్క అభిప్రాయం ఏదైతే ఉందో వాళ్ళ అభిప్రాయం, మెజార్టీ సభ్యుల అభిప్రాయం మరి ప్రభుత్వానికి తెలియజేయాలి కాబట్టి ఈ కార్యక్రమం చేపట్టడం.